ఇది హాల్, ఇది బెడ్రూమ్ అండి.
ఏమండి, బాత్రూమ్లు బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలమండి.
ఇదేమో
కాకపోతే మీరు చెప్తుంటారు, మేము వింటుంటాం.
నా పేరు శ్రావణి, మీ పేరు?
సత్య.
బాగుంది.
నా పేరు శాండీ.
బాలేదు.
తిరుందా?
ఒక్క నిమిషం.
Can you recheck the code? Because today is the last day and we have to submit it.
Phone.
ఎవరు?
భద్రం
సార్ నేనే సార్. సారీ సార్, నేను నైట్ ఫ్రస్ట్రేషన్ ఏదో మాట్లాడేశాను. ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి. మీ ఒంటరి పోవటం గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి. ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేషియో ఏకైక బ్రోకర్ నేనేనండి. అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి. సార్, మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ వల్ల అలాంటి చీప్ కంపెనీ తీసుకెళ్ళాను, కానీ మీరు ఇచ్చిన రెఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి. మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంప తీసుకెళ్తాను. అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుద్దని ఆశిస్తున్నానండి. ఏమండోయ్, వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి. అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది, చక్కగా గీసేసుకోవచ్చు. తొందరగా వచ్చేయండి మరి.
ఓకే.
పండు, మా friend Satya, software engineer. Master, ఆ భుజమండి తీయండి, తీయండి తీయండి తీయండి. Jyothi Lakshmi బిల్ తీసుకోండి.
కార్డండి.
హ్యాపీయా?
భద్రం గారు thank you అండి, thank you very much. Full happy అండి.
Happy కదా? మొత్తానికి పట్టిస్తాం.
నాకు Jyothi Lakshmi కావాలి.
ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్.
బుకింగ్ అయిపోవడం ఏంటి? గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ. అసలు నేనెవరో తెలుసా? ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్తని. సింగిల్ స్వైప్ లో కొంప మొత్తం కొనేయగలిగిన కెపాసిటీ ఉన్నోడిని.
సారీ సార్, ఇవాళకి బుకింగ్ అయిపోయింది. కావాలంటే ఈ అమ్మాయిని ఏమైనా ట్రై చేస్తారా?
నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను. I'm top play boy in the city. Don't play games with me. Look, నాకు టేస్ట్ ఉంది, స్టాండర్డ్స్ ఉన్నాయి brother. Kamalakar, Jyothi Lakshmi, perfect combination.
రేపటికైతే problem లేదు సార్, మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా.
ఓకే, రేపటిదాకా వెయిట్ చేస్తాను. I want Jyothi Lakshmi only. Okay, Kamalakar compromise అవ్వలేడరా, please fix.
ఏసై.
ఏంటి?
తలపేసై.
ఓకే.
దగ్గరికి రా. పట్టుకోగలవా? నాకు ఊపిరాడకుండా పట్టుకోగలవా?
సిగ్గుపడే మకాన్ని నిన్నే చూసా.
Thanks.
వేలైనా పట్టుకో.
ఏంటి?
వేళ్ళు వణుకుతున్నాయి. కొత్త
అవును.
కబుక్కుని లాగేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా. ఇలా అని ఇలా పట్టి లాగేస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు. నువ్వు రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి. బియర్ తాగుతావా?
వద్దు.
విస్కీ?
నో,
రెండు పెగ్గులై లైన్లోకి వచ్చేస్తా.
నాకు అలవాట్లేదు.
ఏ అలవాటు లేదు కానీ ఈ అలవాటు ఉందా నీకు?
ఇది కూడా లేదు. జస్ట్ నేను చూడడానికి వచ్చాను.
ఓన్లీ చూడ్డానికా?
లాస్ట్ మంత్ మార్కెట్లో చూసా, మధ్యలో సిటీ బస్ అడ్డొచ్చి మిస్ అయిపోయావు. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా.
నా కోసమా వెతుకుతున్నావా? నమ్మాలా?
నువ్వు చచ్చినట్టు నమ్మాలి, ఎందుకంటే తిరిగింది నేను. నేను చెప్తున్నాను,
ఎందుకు?
నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని.
ఏంటి మీది భీమవరమా?
అయ్య బాబాయ్, నీకెలా తెలుసు?
ఇలాంటి ఎద్ద వేషాలు వేసేది మీ ఊరోళ్లే కదా.
Thank you.
धक धक करने लगा ओ मोरा जियरा डरने लगा। तिलाना तिलाना ना किसी कर खूना चिक चिक तुन्ना ना ना ना। चुरा लिया है तुमने जो दिल को। ఇంకా ఎన్ని పాటలు పాడాలి? ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా?
నీకు మాట చెప్పనా?
చెప్పు.
I love you.
మళ్ళీ చెప్పు.
I love you.
నాతో రాత్రంతా గడిపిన ప్రతి మగాడు చెప్పింది ఇదే.
కానీ నేను ఇంకా గడపలేదు కదా.
See you tomorrow.
మళ్ళీ రేపు వస్తావా?
మళ్ళీ మళ్ళీ వస్తాను.
పియా తూ జల్దీ ఆజా. హాయ్.
ఓయ్, ఇంకా నిద్రపోతున్నారా? నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది. మళ్ళీ సెకండ్ షోనా?
లేదండి, సెకండ్ షిఫ్ట్.
ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు?
నిన్న రాత్రి బాగా నలిగిపోయానండి.
పాపం చాలా నీరసంగా ఉన్నాడు. జీడిపప్పు ఉప్మా తినలేడు. నువ్వు తిను, సరేనా?
Thanks అండి, thank you.
నాకెందుకో ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్గా ఉంది.
అబ్బే అలాంటిదే లేదండి.
ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు?
ఉండొచ్చండి, ఇంకో వన్ మంత్ ఉండొచ్చు.
రేయ్, నెల రోజులంటే ఆరిపోతాం, అరిగిపోతాం.
అరిగిపోవడం ఏంటి?
ఎవరు?
Jyothi Lakshmi.
బాగా అలవాటు పడినట్టున్నావు. ఒక్క నిమిషం ఉండు, వేరే బుకింగ్ ఉంది, చెక్ చేస్తా.
Hello hello hello, Jyothi Lakshmi ready అయినా? హలో హలో, అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు.
నేను వద్దా?
Hello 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 hello
కలవట్లేదే. వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు, స్వైప్ చేసుకోండి. థోడా ధ్యాన్ రఖ్. Hello
hello, seven series B M W పంపిస్తున్నాను. దానిలో Jyothi Lakshmi స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే.
ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్, మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్కి కనెక్ట్ చేశాను.
అరే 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 అరే, ఒక్క నిమిషం ఆగలేవురా నువ్వు? కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం కూడా ఇవ్వరా?
మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్.
నార్మల్ బాయ్, రేపు ఎవడుంటాడు? రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కానీ రాను.
ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫిక్స్ అయిపోండి.
ట్వంటీ ఫిఫ్త్ కి నేను రావచ్చు రాకపోవచ్చు, అది నీకు అనవసరం. ఇమీడియట్ గా ఆన్ the spot నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ట్వంటీ ఫిఫ్త్ నాదే, Jyothi Lakshmi నాదే. నువ్వు Jyothi Lakshmi ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయండి రా, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు వచ్చా?
Jyothi Lakshmi కోసం.
ఏ
తనంటే నాకు ఇష్టం,
ఎంత ఇష్టం?
నీకు తెలియనంత ఇష్టం.
పేరేంటి?
సత్య.
ఏం చేస్తుంటావు? జాబా?
సాఫ్ట్వేర్.
ఎంతమంది మీ ఆఫీస్లో స్టాఫ్?
ఉంటారు ఉంటారు, ఫైవ్ హండ్రెడ్ ఉంటారు.
అందులో అమ్మాయిలు ఎంతమంది?
ఓ రెండు వందలు ఉంటారు.
రెండు వందల మంది అమ్మాయిలను వదిలేసి నువ్వు నా దగ్గరికి వస్తావా?
అరే
ఏంటే ఏంటి అలా చూస్తున్నా?
I love you.
ఒకసారి నన్ను ఇలా ఇలా చెయ్.
ఒకసారి నడుం మీద ఇలా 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 అను. ఇక్కడ ఇలా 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 అను. నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను, because I'm so sensitive. కానీ నువ్వు I love you అంటే నాకు బూతులా ఉంది. నువ్వు సాఫ్ట్వేర్ ఏమో, నేను కాదు. నీకోసం ఎదురు చూసే అమ్మాయి, నీకోసం ఇచ్చే అమ్మాయి, అలాంటి అమ్మాయిని చూసుకుని I love you చెప్పు, వర్కౌట్ అవుతుంది.
ఇప్పుడు నేను చేసింది అదే. నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు.
అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా?
ఓయ్,
ఏంటండి?
నీ జేబులో లెటర్ పెట్టాను, చదివావా?
అది చదువుదాం అనుకునేసరికి గాల్లోకి ఎగిరిపోయిందండి.
ఆహా, అందులో ఏముందో అడగాలనిపించలేదా?
అంటే భయం వేసి అడగలేదండి.
నీకు తెలియట్లేదా, లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా?
యాక్టింగ్ ఏంటండి?
ఇదే ఇదే యాక్టింగ్ అంటే. సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా. అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే, దాదా కోన్కి అని పెద్ద డైరెక్టర్. పదా వెళ్దాం.
రాలేనండి, నైట్ షిఫ్ట్ అండి.
ఏ ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ లో? ఏం చేస్తున్నారు?
నేను కూడా వచ్చి గొడవ చేశాటగా, వాడు వస్తే నాకు చెప్పు.
అన్నా, ఒకసారి ఫోన్ ఇస్తారా? అమ్మతో మాట్లాడాలి.
రేయ్, ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా.
హలో అమ్మా, ఎలా ఉన్నావు అమ్మా?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా?
నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు. ఆ ఉద్యోగమేదో ఇక్కడే చేయొచ్చు కదా, వచ్చే తల్లి.
కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా.
ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్టు?
ఇదిగో అమ్మా, ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు. అమ్మా
हेलो, हाँ हाँ, कॉन्ट्रैक्ट होते ही भेज देंगे लड़की को। Don't worry, आपका लड़की अच्छी है, अच्छी काम कर रही है। ओके ना? ओके।
thank you. ఇంకా ఏంటమ్మా, అంతా బానే ఉంది కదా?